ఇక రాజకీయ నాయకులు అయితే ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు, కానీ విట్టల్ రెడ్డి లెక్క ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా ప్రజల యొక్క కష్ట నష్టాలను తెలుసుకుని ఇగో ఈ విధంగా విట్టల్ రెడ్డి గారి దగ్గర కుబీర్ మండలానికి చెందినటువంటి ఆ నయాబాది వాసులు అక్కడ వెళ్ళి, సార్ మాకు తాగడానికి నీళ్ళు లేవు, వెంబడే సార్ ఒక బోర్ వేపియండి అనగానే వెంబడే విట్టల్ రెడ్డి గారు అక్కడ బోర్ని వేయించి ఈ విధంగా అక్కడ వాళ్ళ కష్టాలను తీర్చడం జరిగింది. ఇక తాగునీటి సమస్యలకు ఒక పరిష్కారాన్ని వెతకడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కందూరు సంతోష్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జావేద్ భాయ్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో పేద మధ్యతరగతి బడుగు బలైన వర్గాలకు ఎవరికైనా కష్టం వస్తే నేనున్నానని అక్కడ విట్టల్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది.
వాసులు, మహిళలు, జెంట్స్ మొత్తము, సంతోష్ గారు, నాగలింగం గారు, జాబీరు, వీళ్ళందరూ గల్లెళ్ళందరూ పిల్లలందరూ కలిసి నీళ్ళ కోసం తాపత్రపడి, ఎందుకంటే గల్లీలో నీళ్ళకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి, విట్టల్ రెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. ఆయనకు రిక్వెస్ట్ చేసి నువ్వేమన్నా చేయగా మాకు నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యి అని చెప్పేసి మేము ఆయనకు వేడుకున్నాం. అందుకని అమ్మ సోమవారం అన్నా మంగళవారం అన్నా మాకు ఖచ్చితంగా పంపిస్తా అని చెప్పేసి మాకు మర్యాద ఇచ్చిపుచ్చి మాకు థమ్సప్లు తాపి అందరికీ మర్యాదతోటి కూర్చోబెట్టి అందరికీ మనసు నిండా నింపి అందరికీ ఇక్కడికి పంపించిండు. ఆ మాట నిలబెట్టుకోవటానికి ఇలా సోమవారం మంగళవారం అని చెప్పి దినంకు ఇంకొక దినం ముందే పంపించిండు. మంగళవారం అని చెప్పిండు కానీ సోమవారం రోజు ముందే పంపించిండు. మా అందరికీ మా గుండెల మా విట్టల్ రెడ్డి నిండి ఉన్నాడు. జై అందరికీ.
మాకు విట్టల్ రెడ్డి అన్న మాకు అర్జెంట్ మాకు బోర్ బండి పంపించిండు. మాకు పోయిన టైంకు మాకు మర్యాద ఇచ్చిండు. మాకు ఎప్పుడు విట్టల్ రెడ్డి అన్నతో మేము అండగా ఉంటాం. గల్లీ వాసులంతా మాకు సీతక్కది మాకు సాయం చేసింది. ఇప్పుడు బోర్ బండి ఇలా పంపించింది అంటే మాది మేము అండగా ఉంటాం. ఇప్పుడు విట్టల్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు.